నమస్తే, welcome to Rudra TV. ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ ఎంత సక్సెస్ఫుల్ టీమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఏకంగా 5 సార్లు ఛాంపియన్గా నిలిచింది. మధ్యలో ఓ 2 ఏళ్ల నిషేధం ఎదుర్కొన్నప్పటికీ మిగిలిన 15 సీజన్స్లో 5 సార్లు సిఎస్కేనే ట్రోఫీని గెలుచుకుంది. ఈ లెక్కలు చాలు ఐపీఎల్లో ఆర్మీ డామినేషన్ ఏంటో చెప్పడానికి. మరి సిఎస్కే ఇంత సక్సెస్ అవ్వడానికి కారణం ఎవరు అంటే 100లో 90 మంది చెప్పే పేరు మహేంద్ర సింగ్ dhoni. కానీ ఇప్పుడు అదే dhoniని చాలా మంది నిందిస్తున్నారు. బ్యాటింగ్ చేయలేకపోతున్నాడని, జట్టుకు భారంగా మారాడని, రిటైర్మెంట్ ఇవ్వకుండా ఇంకా టీంను పట్టుకుని ఎందుకు వేలాడుతున్నాడంటూ dhoniని అనరాని మాటలు అంటున్నారు. ఈ సీజన్లో తొలి మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ను ఓడించిన చెన్నై సీజన్ను గ్రాండ్గా మొదలుపెట్టినట్లు కనిపించింది. కానీ తర్వాత వరుసగా 3 మ్యాచ్లలో ఓడిపోయింది. ఈ ఓటముల్లో యాజ్ ఎ టీమ్ సిఎస్కే ప్రదర్శన కంటే కూడా dhoni batting order, dhoni runs గురించే ఎక్కువ చర్చ జరుగుతోంది. ఆర్సీబీతో జరిగిన మ్యాచ్లో 26 బంతుల్లో 98 పరుగులు అవసరమైన సమయంలో dhoni 9వ స్థానంలో బ్యాటింగ్కు రావడం తీవ్ర విమర్శలకు దారితీసింది. ఆ తర్వాతి 2 మ్యాచ్లలో 7వ స్థానంలో బ్యాటింగ్కు వచ్చాడు dhoni. కానీ జట్టు విజయానికి అవసరమైన రిక్వైర్డ్ రన్ రేట్తో బ్యాటింగ్ చేయలేకపోయాడు. dhoni మునుపటిలా ఆడలేకపోతున్నాడు అనేది వాస్తవం. కానీ ఆ వాస్తవాన్ని చాలా మంది జీర్ణించుకోలేకపోతున్నారు. అప్పుడెప్పుడో లాంగ్ హెయిర్తో ఎంగేజ్లో హెలికాప్టర్ షాట్లతో విరుచుకుపడే dhoniని ఇప్పుడు కూడా చూడాలనుకోవడం మూర్ఖత్వం అవుతుంది. 43 ఏళ్ల వ్యక్తి 18 ఏళ్ల కుర్రవాడిలా మారిపోయి బ్యాటింగ్ చేయాలనుకోవడం అత్యాశ కూడా కాదు, పిచ్చి అవుతుంది. మరి టీం విజయానికి కావాల్సిన టైం, రిక్వైర్డ్ రన్ రేట్కు తగ్గట్లు బ్యాటింగ్ చేయలేనప్పుడు ఎందుకు ఆడడం, రిటైర్మెంట్ ఇవ్వొచ్చు కదా అని అనొచ్చు. ఇది వ్యాలిడ్ క్వశ్చన్. టీం అవసరాలకు తగ్గట్లు ఆడలేని వాళ్ళు, వయసు మీద పడిన వాళ్ళు రిటైర్మెంట్ ఇచ్చేయడమే బెటర్. టీమిండియా విజయంలో dhoni అది ఎప్పుడో చేశాడు. యంగ్ టాలెంట్ టీంలోకి వస్తున్న టైంలో అతను తప్పుకున్నాడు. కానీ సిఎస్కే విషయంలో అలా చేయలేకపోయాడు. అది తప్పే, కానీ అందుకు కారణాలు కూడా చూడాలి. సిఎస్కే అంటే ఒక బ్రాండ్లా మారడానికి ఏకైక కారణం dhoni. dhoni అంటే సిఎస్కే, సిఎస్కే అంటే dhoni. ఇది నా టీం అని dhoni ఇప్పటికే ప్రకటించాడు. మరే ఆటగాడు కూడా తన ఫ్రాంచైజ్ విషయంలో ఇంత బలంగా చెప్పలేడేమో. కెప్టెన్గా సిఎస్కేకు 5 ట్రోఫీలు అందించాడు. ఆ లెగసీ కొనసాగాలంటే dhoni ఉన్నపళంగా ఐపీఎల్కు గుడ్ బై చెప్పేస్తే సరిపోదు. dhoni అలా వెళ్లిపోతే చెన్నై ఓ సాధారణ టీం అయిపోయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఆ తర్వాత కూడా సిఎస్కే స్ట్రాంగ్గా ఉండాలంటే టీంకు ఓ మంచి కెప్టెన్ను తయారు చేయాలని dhoni అనుకున్నాడు. అందుకోసం జడేజాను ట్రై చేశాడు. వర్కౌట్ కాలేదు. రుతురాజ్ను నమ్మాడు. మెల్లమెల్లగా అతన్ని నిలబెడుతున్నాడు. ఒక విషయం గమనిస్తే టీమిండియా విషయంలోనూ dhoni అదే చేశాడు. విరాట్ కోహ్లీ లాంటి ఒక స్ట్రాంగ్ ప్లేయర్ టీమిండియాను తన తర్వాత సమర్థవంతంగా నడిపించగలడని నమ్మిన తర్వాతనే కెప్టెన్సీ అతనికి అప్పగించి కొన్నేళ్లు అతని కెప్టెన్సీలో ఆడి ఆ తర్వాత రిటైర్మెంట్ ప్రకటించాడు. కానీ కోహ్లీ దొరికినట్లు ఇక్కడ సిఎస్కే విషయంలో అంత ఈజీగా దొరకడం లేదు. ఈ విషయం పక్కన పెడితే dhoni మోకాలి నొప్పితో బాధపడుతూ తన శరీరాన్ని హింస పెడుతూ అవమానాలు కూడా భరిస్తూ ఇంకా ఐపీఎల్ ఆడుతున్నాడు అంటే అందుకు కారణం dhoni అభిమానులు. ఫ్యాన్స్ కోసమే dhoni ఇంకా ఆడుతున్నాడు. అసలు వీళ్ళని dhoni ఫ్యాన్స్ అనే బదులు dhoni పిచ్చోళ్ళు అనాలి. వీళ్లకు dhoni అంటే ఎంత పిచ్చో అందరికీ తెలిసిందే. తలా ఫర్ ఏ రీజన్ అంటూ ఊగిపోతుంటారు. నెంబర్ 7 కనిపిస్తే చాలు మైమరిచిపోతారు. అంతలా dhoniని ఆరాధిస్తారు, అభిమానిస్తారు, ప్రేమిస్తారు. కానీ వీరి పిచ్చి ప్రేమే ఇప్పుడు dhoni పరువు పోయేలా చేస్తుందని అనడంలో ఎలాంటి తప్పు లేదు. నిజానికి 2023లో సిఎస్కే ట్రోఫీ గెలిచిన తర్వాత dhoni ఐపీఎల్కు రిటైర్మెంట్ ప్రకటించి సిఎస్కే మెంటర్గానో కోచ్గానో కొనసాగి ఉంటే ఎంతో హుందాగా గౌరవంగా ఉండేది. అలా dhoni ఆడాల్సిందే, బ్యాట్ పట్టుకొని క్రీజ్లోకి దిగాల్సిందే, వికెట్ల వెనుక నుంచి మ్యాచ్ను మలుపు తిప్పాల్సిందే అంటే 43 ఏళ్ల వయసులో కూడా dhoniపై భారం మోపుతున్నారు. సరే, ఫ్యాన్స్ అంతా కోరుకుంటున్నారని ఆడుతుంటే వయోభారం dhoniని మునుపటిలా ఆడేందుకు అడ్డుపడుతోంది. ఫ్యాన్స్ అంటే అర్థం చేసుకుంటారు, కానీ ప్రస్తుతం పిచ్చిగా పేటరేగిపోతున్న సోషల్ మీడియా జమానా ఊరుకుంటుందా? dhoniని దారుణంగా ట్రోల్ చేస్తోంది. ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఏది ఓపెన్ చేసినా dhoniపై సెటైర్లు, అతని బ్యాటింగ్పై జోకులు కనిపిస్తున్నాయి. అయినా ఇప్పటి సోషల్ మీడియా కుర్రాళ్లకు dhoni అంటే ఏంటో తెలియకపోవచ్చు. అతను ఆడుతున్న డాట్ బాల్స్, పవర్లెస్ షాట్స్ మాత్రమే వాళ్లకు ఇప్పుడు కనిపిస్తూ ఉండొచ్చు. కానీ dhoni అంటే ఏంటో తెలిసిన వాళ్లకు ప్రస్తుతం dhoniపై జరుగుతున్న ట్రోలింగ్ చూస్తుంటే కన్నీళ్లు ఆగడం లేదు. ఇంతలా dhoni పరువు పోతుండడానికి కారణం మాత్రం 100% అతని అభిమానులే. dhoni ఆడాల్సిందే అని ఇంతలా బలవంతం చేయకుండా ఉంటే dhoni ఎప్పుడో గౌరవంగా ఐపీఎల్ నుంచి తప్పుకునేవాడు. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra TV.